హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నాటుకోడి కర్రీ. ఈ నాటుకోడి కర్రీ అంటే స్పెషల్ కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకుందామో మన వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్గా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ కర్రీ ట్రై చేశారంటే మళ్ళీ ఎప్పుడు నాటుకోడి తెచ్చుకున్నా కానీ ఇలానే చేసుకుంటారు. దానికోసం ముందుగా నేను నాటుకోడి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని ఇట్లా ఏంటంటే బాగా ఫ్రై అవుతుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఉడికి వాసన అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మూత తీసుకొని దీంట్లోకి రుచికి సరిపడా అంటే తగినంత పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా. తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది అనేది దీంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. స్లిమ్లోనే పెట్టుకున్నాను, హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు. ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసుకొని దీంట్లో చికెన్ వేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. ఈ చికెన్లో వచ్చే వాటరు మొత్తం ఇంకిపోయేంత వరకు ఈ కర్రీ అనేది అలానే వదిలేయాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ ఇంకా ఎక్కువనే మీడియం ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి. తర్వాత దీంట్లో వాటర్ వచ్చి మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అలా పైనుండి ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఆయిల్ అనేది మనకు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలా. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. 5 మినిట్స్ అట్లా. మళ్ళీ తర్వాత మూత తీసి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం అనేది కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు తర్వాత మీరు ఎక్కువ తింటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా కారం వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఇలా మొత్తం ముక్కకు అనేది కారం పట్టేలా బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టే వదిలేయాలి. ఇలా ఏంటంటే కారం అనేది ముక్కకు బాగా పడుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. తర్వాత మూత తీసి దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఎక్కువ మసాలాలు అది తీసుకోవట్లేదు. ఇలా ఈ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అట్లా మూత పెట్టి వదిలేయాలి. ఇలా ఏంటంటే మనకు బాగా ముక్కకు అనేది కారము మసాలాలు బాగా పడతాయి. తర్వాత నేను ఒక చిన్న బగోన్లో వేడి వాటర్ అనేది గరం చేసుకుంటున్నాను. ఇలా వేడి వాటర్ వేసుకోవడం వల్ల ఈ కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేడి వాటరు అవి కొద్దిగా వేడైన తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని తర్వాత ఇది మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్క ఉడకాలి, కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా. ఈ నీళ్ళు మొత్తం చిక్కబడి దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్యలో ఉడుకుతున్నప్పుడు మిరియాలు, 2 లవంగాలు, ఒక వెల్లిపాయ ఇవి మసాలాగా దంచి అది పేస్ట్లా చేసుకున్నాను. ఇది అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఏదైనా సర్దు జలుబు ఏదైనా ఉన్నా కానీ తగ్గిపోతుంది నాటుకోడి వల్ల. అందుకే కొద్దిగా మిరియాలు వేసుకున్న టేస్ట్ కోసం ఇది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి కొద్ది కొద్దిగా చిక్కబడుతుంది. తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చిక్క వచ్చిన తర్వాత దాంట్లో పైనుండి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే super tasty chicken curry ready. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.